కర్నూలు మీడియా మిత్రులకు ఆహ్వానం. బోన్ క్యాన్సర్ నివారణకు ప్రజల్లో అవగాహన కల్పించేందుకు సైకిళ్లపై కాశీ నుంచి కన్యాకుమారి వరకు యాత్ర చేస్తూ కర్నూలు నగరంలోకి అడుగు పెట్టేందుకు సైకిల్ యాత్రగా వస్తున్న వైద్యుల బృందంకు కర్నూలు టోల్ ప్లాజా వద్ద సాయంత్రం 4 గంటలకు నంద్యాల ఎంపీ శ్రీమతి డాక్టర్ బైరెడ్డి శబరి గారు స్వాగతం పలికి ఆహ్వానిస్తున్నారు. కర్నూలు మీడియా మిత్రులు, ప్రజలు ఈ రోజు గురువారం సాయంత్రం 4 గంటలకు కర్నూలు టోల్ ప్లాజా వద్దకు రావాల్సినదిగా మనవి.
కొద్దిగా ఇట్లా. మీరంతా జరగండి, జరగండి. నేనేమన్నా బావా వాళ్ళ మామి.
ఇంకేమన్నా మాట్లాడేది ఉంటే
ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా డాక్టర్స్ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఇప్పటికి దాదాపు 3000 కిలోమీటర్లు సైకిల్ పైన ప్రయాణం చేస్తూ అందరు డాక్టర్స్ ఒక అవగాహన కార్యక్రమం ఏంటంటే, ఇది క్యాన్సర్ అవేర్నెస్ కానీ లేదంటే మనకు హెల్త్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద వీళ్ళందరూ కూడా మహిళలు, ముఖ్యంగా మహిళలు ఎక్కువ శాతం.
వాళ్ళు సైకిల్ చేయడం అనేది ఎంతో గొప్ప విషయము. వాళ్ళను ఎంకరేజ్ చేయడానికి అని చెప్పి వాళ్ళని ఈరోజు అందరూ కూడా రిసీవ్ చేసుకొని ఈరోజు ముందుకు వెళ్తున్నారు. క్యాన్సర్ ఇది ఏంటి అంటే, క్యాన్సర్ ముఖ్యంగా మన కర్నూలు, నంద్యాలలో హైయెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. బీపీ, షుగర్ ఎంత కామనో మన క్యాన్సర్ కూడా అంతే కామన్ అయిపోయింది. అందుకు ఒక అవగాహన కార్యక్రమము పెట్టుకుంటూ ప్రతి దగ్గర ఇప్పుడు ఈరోజు పొల్యూషన్ అయితేనేమి, వాళ్ళ తినే తిండిలో అయితేనేమి ఎన్నో మార్పులు వస్తున్నాయి. కాబట్టి క్యాన్సర్ అనేది చాలా ప్రతి కుటుంబంలో ఒకరికి ఎఫెక్ట్ అవుతుంది. ఇది ముందుగానే స్క్రీనింగ్ చేసుకొని, ముందుగానే పరీక్షలు చేసుకొని, ప్రతి సంవత్సరము ఎవ్రీ సంవత్సరం బాడీ చెకప్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు కాపాడుకోవాలని చెప్పి ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని ఈరోజు ముందుకు తీసుకెళ్ళి వీళ్ళకి సపోర్ట్ ఇస్తూ మేము వీళ్ళను ఆహ్వానించడం జరిగింది. నెక్స్ట్ వీళ్ళు కన్యాకుమారి వరకు వెళ్తున్నారు అనేది తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు అందరికీ.